అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనం పరిశీలన చేద్దాము. యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు అని అడిగిరి. యూదయా దేశం, తూర్పు దేశపు జ్ఞానులు. అసలు జ్ఞానులు అనేటువంటి పేరు ఎవరికి వస్తుంది? వారిని జ్ఞానులు అని ఎలా పిలుస్తాము? ముందుగా జ్ఞానులు అంటే వీళ్ళని ఎట్లా గుర్తించవచ్చు? వీళ్ళకి ఆ పేరు ఎట్లా వస్తుంది? క్రీస్తు చెప్పిన మొదటి ఆజ్ఞ ఏదైతే ఉందో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో నీ దేవుణ్ణి నువ్వు ప్రేమించవలెను. రెండోది, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించండి. తరువాత ఇది ధర్మశాస్త్రం అంతటికి బోధకులకు, ప్రవక్తలకు అందరికీ ఆధారమై ఉన్నది. ఈ మూల సిద్ధాంతం, మూల విధానం ఏదైతే ఉందో, ఈ ఆజ్ఞలతో పాటు ఉప ఆజ్ఞలు కూడా ఎవరైతే తెలుసుకొని ఆచరిస్తారో వారిని మాత్రం జ్ఞానులు అంటాం. తూర్పు దేశము అంటే ఇజ్రాయెల్ దేశానికి తూర్పు దేశమే ఇది భారతదేశం. ఇప్పుడు మనం పిలుచుకుంటున్న భారతదేశము లేదా ఇండియా. యేసుక్రీస్తు పుట్టినప్పుడు, గురువైన దేవుడైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు మన దేశానికి భారతదేశం అని కానీ ఇండియా అని కానీ పేరు లేదు. ఈ దేశానికి ఏ పేరు లేదు. ఇక్కడ జ్ఞానులు ఉండటం చేత, దైవ సంబంధ జ్ఞానులు ఉండటం చేత ఇది జ్ఞాన దేశంగా పిలువబడుతూ ఉండేది. అంతేగాని దీనికి ఒక పేరు లేదు. చంద్రుడు జ్ఞానానికి గుర్తుగా ఆధ్యాత్మిక విధానంలో ఉన్నది. ఆ జ్ఞానం కలిగిన వాళ్ళు అని పూర్వం ఇది హిందూ దేశం అనే పేరు కూడా ఉండేది. హిందూ అంటే జ్ఞాని అని, హిందూ దేశం అంటే జ్ఞాన దేశము అని. అ ఆ ఇ ఈలో ఈలో హిందూ. ఈ హిందూ దేశము జ్ఞానదేశము అంటాం. జ్ఞానులు ఎక్కడి వారయ్యా? ఇంకా క్రీస్తు బోధ చేయలేదు, జ్ఞానం ప్రచారం చేయలేదు, జ్ఞానుల్ని తయారు చేయలేదు, ఆజ్ఞలు చెప్పను లేదు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళకి ఆ జ్ఞాన సంపద ఎక్కడిది? గురువు లేకుండా వీళ్ళు ఎట్లా జ్ఞానులు అవుతారు? వీళ్ళకి జ్ఞాన సంపద ఎక్కడి నుంచి వచ్చింది అని ఒక ప్రశ్న ఉంటే, మనకు 5500 సంవత్సరాల క్రితం కృష్ణుడు ఇదే భూమి మీద జన్మించడం జరిగింది. ఆయన భగవద్గీత అనేటువంటి గ్రంథాన్ని మనకు అందించాడు. ఆ గురువు అయినా, ఆ ప్రభు అయినా, ఆ భగవంతుడైన శ్రీకృష్ణుడు అందించిన భగవద్గీత ప్రకారం ఈ దేశంలో జ్ఞానులు పుష్కలంగా ఉన్నారు. అందుకే క్రీస్తు జన్మ ఇక్కడ జరగలేదు. ఎందుకంటే జ్ఞానులు ఆల్రెడీ భూమి మీద ఉన్న దేశము, ఉన్న ప్రాంతము ఇప్పుడు మనం ఏదైతే నివసిస్తున్నామో ఈ దేశం. ఇందిరాగాంధీకి నెహ్రూ గారు రాసిన ఒక లేఖను పరిశీలన చేద్దాం. హిందూ దేశమే ఇండియా, హిందూ దేశమే ఇండియా. హిమాలయాలకు వింధ్యా పర్వతాలకు మధ్యగా అప్పటి ఆర్యవర్తనం, ఆర్యుల భూభాగం ఎక్కడ ఉండేదో మన దేశ పటంలో నువ్వు చూశావు. అది బాలచంద్రాకారంగా ఉన్నట్లు కనిపిస్తుంది. అందుకే ఆర్యవర్తనానికి హిందూ దేశం అని పేరు వచ్చింది. హిందూ దేశమే హిందూ దేశం అయ్యింది. హిందూ దేశమే హిందూ దేశం అయ్యింది. రామాయణం పుట్టిన చాలా కాలానికి మహాభారతం పుట్టింది. అది రామాయణం కంటే పెద్ద గ్రంథం. దానిలో చెప్పింది ఆర్య ద్రావిడ యుద్ధం కాదు, ఆర్యుల మధ్య ఏర్పడిన కుటుంబ కలహమే భారత కథ. భారతంలో చెప్పిన కథలు, ధర్మాలు అన్నీ ఇన్ని కావు. అవి చాలా అందంగా, గాంభీర్యంగా ఉంటాయి. వీటన్నిటికంటే గొప్పదైన భగవద్గీత అనే మహాగ్రంథము మహాభారతంలో ఉన్న కారణాన అది మనందరికీ ప్రియతమైనది అయ్యింది. వేల సంవత్సరాల క్రితమే మన దేశంలో ఇలాంటి గొప్ప గ్రంథాలు పుట్టాయి. మహానుభావులే వీటిని రాశారు.
ఈ గ్రంథాలు పుట్టి ఇంతకాలం గడిచినా వాటి గురించి తెలుసుకోని పిల్లలు, ప్రయోజనం పొందని పెద్దలు అంటూ ఉండరు. ఇది హిందూ దేశమే అని నెహ్రూ గారు డిక్లేర్ చేశారు. అంతేకాకుండా మనం వరల్డ్ మ్యాప్, ప్రపంచ పటం చూస్తే ఇజ్రాయెల్ దేశానికి తూర్పు దేశం భారతదేశమే, మనకు పడమటి దేశం అవుద్ది. కనుక ఇక్కడ నుండి జ్ఞానులు వెళ్ళి క్రీస్తుని ఘనపరుచుకున్నారు, సాగిలపడ్డారు, ప్రార్థించారు, వేడుకున్నారు, పూజించారు. అది దేవుని కార్యం అనుకొని వాళ్ళు ఆ విధంగా దేవుని చేరుకోవటం జరిగింది. దేవుని చిత్తం చొప్పుననే ఆయనకి ఇష్టమైన వారిని ఆయన దర్శనం నిమిత్తం ఆయన ప్రణాళికలో భాగంగా అది జరిగింది. కాబట్టి తూర్పు దేశపు జ్ఞానులు భారతదేశంలో ఉన్న వాళ్ళే. కానీ ఇది ఒరిజినల్గా దీని పేరు హిందూ దేశము, అంటే జ్ఞానదేశము. ఈ జ్ఞానదేశంలో బ్రహ్మ విద్యా శాస్త్రం అనగా పరలోక రాజ్యం పొందే మార్గం ఏదైతే ఉందో అది ఇక్కడ పుష్కలంగా ఉంది. జ్యోతిశాస్త్రము, జ్యోతిష్య విద్య కూడా ఇక్కడ పుష్కలంగా ఉండింది. ఈ జ్యోతిష్య శాస్త్రం ఆధారంగానే తోకచుక్క పుట్టిన 5 రోజులకు కానీ, 50 రోజులకు కానీ, 500 రోజులకు కానీ గురువు జన్మిస్తాడనే లెక్క ప్రకారం ఇక్కడున్న జ్ఞానులు లెక్కలు కట్టి తోకచుక్కను గమనించి గురువు జన్మను గుర్తించి ఇజ్రాయెల్ దేశం వెళ్ళటం జరిగింది. బైబిల్లోనే మన దేశం యొక్క గొప్పతనాన్ని చాలా ఉన్నతంగా మత్తయి గారు రాయటం జరిగింది. క్రీస్తు పుట్టినప్పుడు మన దేశం పరిస్థితి చాలా గొప్పగా ఉంది. జ్ఞానుల సంఖ్య విపరీతంగా ఉంది. ఎందరో మహానుభావులు ఈ దేశంలో పుట్టారు అని నెహ్రూ గారు కూడా రాశారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అధర్మాలు చెలరేగిపోయినాయి. ధర్మశాస్త్రం ఏదో, ధర్మం ఏదో తెలియకుండా పోయింది. బైబిల్ చదువుతూ కూడా అధర్మాల్లో నడుస్తున్నారు. భగవద్గీత చదవకుండా చదివి కూడా అధర్మాలు నడుచుకుంటున్నారు. అదేవిధంగా ఖురాన్ పరిస్థితి కూడా ఉంది. ఈ దేశంలో జ్ఞానులు ఉన్న దేశంగా దేశానికి ప్రకటింపబడి ఉన్నప్పుడు ఇప్పుడు మాత్రం అజ్ఞానుల దేశంగా పిలువబడుతూ ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఎందరో మహానుభావులు పుట్టారు. బుద్ధుడు, కృష్ణుడు, వేమనయోగి లాంటి వారు ఎందరో ఎందరో మహర్షులు, ఋషులు ఎందరో ఎందరో పుట్టి ఇక్కడ నుండి ఎంతోమంది మోక్షం పొందటం జరిగింది. ఒక గురువు మాట కూడా ఉంది ఈ లోకంలో, ఈ ప్రాంతంలో. ఇక్కడ జ్ఞానమునకు క్షయము లేదు, అంటే ఇక్కడ జ్ఞానానికి నాశనం లేదు అని గురువు మాటనే ఉన్నది. కనుక ఈ ప్రాంతంలో పుట్టినవారు, ఈ ప్రాంతంలో పెరుగుతున్న వాళ్ళు, ఈ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే దైవ భక్తి ఎక్కువగా అమితంగా కలిగి ఉంటారు. ఇది ఈ స్థలం యొక్క గొప్పతనం అని చెప్పొచ్చు. ఇక్కడ అనేక మంది పెద్దవాళ్ళు చేసిన కృషి కావచ్చు, దేవుడి కారుణ్యము కావచ్చు. కనుక మహామహా గొప్పవాళ్ళు అంటే బ్రహ్మ విద్య శాస్త్రానికి, దైవశాస్త్రానికి సంబంధించి ఇక్కడ పుష్కలమైన జ్ఞానం లభిస్తూ ఉంది. మహాత్ములు ఇక్కడ పుడుతూనే ఉంటారు, తయారవుతూనే ఉంటారు. ఇక్కడ దైవభక్తికి కొదువలేదు. కానీ అధర్మం చెలరేగినప్పుడు గురువు రావాల్సిన అవసరం ఉంది. కనుక గురువు చెప్పిన జ్ఞానాన్ని జాగ్రత్తగా మనం అర్థం చేసుకొని నడుచుకోవాలి. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఒక పద్ధతిని సృష్టించుకొని ఇది దైవ విధానము అని ఆచరించకూడదు. ప్రతిదీ ధర్మయుక్తంగా, ధర్మశాస్త్ర ఆధారంగా గురువుని ఆధారం చేసుకొని నడుచుకోవాలి తప్ప ఇంకొక రకంగా మనం నడుచుకోకూడదు. ఇక్కడ ఈ దక్షిణ భారతదేశంలో జ్ఞానమునకు క్షయం లేదు. ఇక్కడ జ్ఞానులు పుడతారు, తయారవుతారు, మోక్షం కూడా పొందుతారు. సత్యం ఏమంటే ఇక్కడ జ్ఞాన సంపద నిలయం ఉన్నది. జ్ఞాన సంపద నిలయం ఉన్నది. ప్రపంచంలో ఎవరికి దైవ విధానంలో జ్ఞానం తెలియాలన్నా అది ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఎంత పెద్ద మర్మము, గుప్తము, రహస్యమైనా దాని యొక్క గుట్టు విప్పాలన్నా తెలియాలన్నా అది ఇక్కడే జరుగుతుంది. ఆ విధంగా దేవుడి యొక్క ప్రణాళిక ఈ ప్రాంతం నుంచి ఉండటం అనేది చాలా గొప్ప విషయము. జ్ఞాన గ్రంథాలు మన దేశంలో, మన ప్రాంతంలో ఉన్నంతగా మరెక్కడ కూడా లేవు.
మోక్షం పొందటానికి కావలసినంత జ్ఞాన సంపద మన దేశంలో పుష్కలంగా ఉన్నది. శ్రద్ధ, బుద్ధి ఉన్నవాళ్ళు, జిజ్ఞాసులు, వారి యొక్క శ్రద్ధను బట్టి జ్ఞాన సంపద ఇక్కడి నుండే లభిస్తుంది. అంత గొప్ప గ్రంథాలు ఇక్కడ ఉన్నాయి, కానీ వాటిని మనం చూడలేకపోతున్నాము, దాన్ని కనుగొనలేకపోతున్నాము. అది మన దగ్గర నివసిస్తూ ఉన్నప్పటికీ దాన్ని పట్టుకోలేకపోతున్నాము శ్రద్ధ లోపం చేత. మనుషులు కల్పించిన పద్ధతుల్లో ఇరుక్కుపోయాము. మోక్ష మార్గం తెలియకుండా ఇహలోక ఆచారాల్లో మిగిలిపోయాము. కానీ మోక్ష మార్గం తెలుసుకోవాలన్నా, జ్ఞానులుగా మారాలన్నా శ్రద్ధను బట్టి జ్ఞానం ఇక్కడే మీకు మనందరికీ లభిస్తుంది. కానీ మనందరం జ్ఞానులు అవుదాం. చరిత్రలో పూర్వం ఉన్నట్లుగా ఇది జ్ఞానుల దేశం ఏదైతే పేరుందో ఆ పేరు ఎప్పటికీ నిలబడి తీరాలి. కనుక జ్ఞానులు అధికంగా తయారవ్వాలి. దేవుని మార్గాన్ని, సత్యాన్ని 100కి 100% తెలుసుకోవాలి. అంత శ్రద్ధను పెట్టుకొని తెలుసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.